కూటమైతే సఖ్యతగానే ఉంది పైకి, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ Janasena మధ్య ఏ రకమైన వివాదాలు నడుస్తున్నాయంటే అంటీ ముట్టినట్టు వ్యవహరిస్తున్న నియోజకవర్గాలు కొన్నుంటే టీడీపీ Janasena మధ్య కొన్ని చోట పచ్చగడ్డేస్తే బగ్గుమనేలా వ్యవహారాలు ఉన్నాయి అనేది ఓపెన్గా అర్థమైపోతుంది. ఇప్పుడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏం జరిగింది, అక్కడ కోట వినూత కేసులో ఏమైంది, బొజ్జల సుధీర్ రెడ్డినే డైరెక్ట్గా టార్గెట్ చేశారు. చివరికి ఆయనకు వచ్చి నాకే సంబంధం లేదు ఈ కేసులోని ఒక ఎమ్మెల్యే చెప్పుకునే పరిస్థితి, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్పుకునే పరిస్థితి వచ్చింది అంటే అదేం ప్రతిపక్షం చేసిన ఆరోపణలు కాదు, ప్రతిపక్షం చేసిన విమర్శలు కాదు ఆయన మీద, స్వయంగా మిత్రపక్షం చేసిన ఆరోపణలే, మిత్రపక్షం చేస్తున్న విమర్శలే. మిత్రపక్షమే ఆయన్ని దోషిగా చూపించింది, మిత్రపక్షమే ఆయన్ని కుట్రదారుడిగా చూపించింది. ఓకే, ఇప్పుడు మిత్రపక్షం అనడానికి లేదా అంటే ఇంతకు ముందు వరకు ఆమె ఆ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఇప్పుడు ఆమె ఆమెను తీసేసిన ఈ కేసు వ్యవహారంలో, ఇప్పుడు మాజీ అయిపోయారు, Janasena మాజీ ఇన్ఛార్జ్ అయిపోయారు. కాకపోతే ఇప్పుడు జైల్లో ఉన్నారు. బయటకు వచ్చిన తర్వాత ఆవిడ పోరాటం ఆగుతుందా అంటే ఓకే, ఇది ఎగ్జాంపుల్ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇలా జరిగింది అనుకోవచ్చు. కానీ ఇంకా పిఠాపురం చూసుకుందాం, ఆయన సొంత నియోజకవర్గం, Pawan కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం, ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో వర్మ గారికి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళ అను అభిమానులు వీళ్ళ అభిమానులు ఎంతవరకు కలుస్తున్నారు, ఎంతవరకు టీడీపీ Janasena కలిసి నిర్ణయాలు తీసుకుంటున్నాయి అక్కడ అంటే వాళ్ళకి అక్కడ ప్రయారిటీ మిస్సింగ్. ఖచ్చితంగా మాకు ప్రయారిటీ ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాలి, అక్కడ వాళ్ళ వీళ్ళని లెక్క చేయరు, వీళ్ళ వాళ్ళని లెక్క చేయరు. ఇదంతా అధినేతకు తెలియంది కాదు, హైకమాండ్కి తెలియంది కాదు, Janasena లో కీలక నేతలకు తెలియంది కాదు. కాకపోతే అక్కడ అధిష్టానం అయితే పార్టీ పెద్దలు Chandrababu నాయుడు గారికి Pawan కళ్యాణ్ గారికి మధ్య ఎలాంటి ఇష్యూస్ లేవు, అలాగే నాదెండ్ల మనోహర్ గారికి వాళ్ళకి మధ్య ఎలాంటి ఇష్యూస్ లేవు, నాగబాబు గారికి Chandrababu నాయుడు గారికి Lokesh గారికి మధ్య ఎలాంటి ఇష్యూస్ లేవు. అంటే అధిష్టానం వాళ్ళందరూ హ్యాపీ, వాళ్ళ సఖ్యతగానే ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో మాత్రం కలవలేకపోతున్నారు. కాకపోతే అధిష్టానం ఆదేశాలు శిరసా వహించాలి కాబట్టి వాళ్ళు చెప్పినట్టు కింద స్థాయిలో వింటారు, వినాలి కూడా. కాకపోతే ఇది ఏదో రోజు ఒక బ్లాస్ట్ అయ్యి ఫైర్ అయ్యే పరిస్థితి వస్తుంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే సమన్వయం అనేది గనక ఇలాగే ఉంటే, సమన్వయం లేకుండానే ఈ రెండు పార్టీలు ముందుకు సాగితే భవిష్యత్తులో ప్రమాదమే కూటమికి అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.